Hi, welcome to A I Tech in Telugu. నేను మీ మోహన్. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి what is neural networks in A I. Neural networks అంటే it's like a brain, ఒక బ్రెయిన్ లాంటిది. మనకి ఎలా అయితే బ్రెయిన్ ఉంటుందో సో అలాగే ఏఐ కూడా దానికి బ్రెయిన్ వచ్చేసి న్యూరల్ నెట్వర్క్స్. ఉదాహరణకు ముగ్గురు వ్యక్తులకు, ముగ్గురు ఫ్రెండ్స్కి ఒక కళ్ళకు కంతలు కట్టి వాళ్ళకు ఒక యాపిల్ పండు ఇచ్చామనుకోండి, అప్పుడు వాళ్ళని గుర్తించాలంటే ఎలా? మొదటి వ్యక్తి వచ్చేసి దాని షేప్, అంటే ఆ షేప్ రౌండ్ షేప్ని గుర్తించి దానికి ఒక ఇన్పుట్ సేకరిస్తారు. రెండో వ్యక్తి వచ్చేసి దానికి ఒక టేస్ట్, టేస్ట్ ఎలా ఉంటుందో ఆ టేస్ట్ని, ఆ ఒక మెమరీని సేకరిస్తారు. మూడో వ్యక్తి వచ్చేసి దానికి ఒక స్మెల్, ఆ స్మెల్ అన్న మెమరీని గుర్తించి ఆ ఒక మెమరీని సేవ్ చేసుకుంటారు. సో ఇది వచ్చి ఒక ఇన్పుట్ లేయర్. సో ఈ ఇన్పుట్ లేయర్ తర్వాత సబ్మిషన్, అంటే లైక్ బ్యాక్ ఎండ్లో వీళ్ళు డిస్కస్ చేసుకున్న మూడు ఇన్ఫర్మేషన్స్ అయితే స్మెల్, టేస్ట్, షేప్, దీని ఆధారంతో ఒక అవుట్పుట్ లేయర్ క్రియేట్ అవుతుంది. అది వచ్చేసి ఏంటంటే this is an apple. So ఈ విధంగా న్యూరల్ నెట్వర్క్స్ అనేది పనిచేస్తుంది.